Hi friends, welcome to my YouTube channel Moksha Sree. ఇవాళ మనం ఏం చేస్తున్నామంటే చిక్కుడికాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. చిక్కుడుకాయలు ఇలాగ ఒలుచుకుని ఉడకబెట్టుకోవాలి. మనం ఉడకబెట్టిన క్లిప్ తీయడం అనేది మేము మర్చిపోయాను. ఇలా ఉడకబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, జీలకర్ర, శనగపప్పు, సాయమినపప్పు, అలాగే మనకి వెల్లుల్లి చితక్కొట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. పొయ్యి మీద బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తాలింపు అనేది వేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, తాలింపు వేసుకుందాం మనం. శనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఫ్రై అయ్యాక మనం మిగతా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి, అలా కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక వేసుకోవాలి, ఎందుకంటే ఎండుమిర్చిని కరివేపాకు త్వరగా వేగిపోతుంది మనకి. అందుకని లాస్ట్లో వేసుకోవాలి. ఆ తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ఇవి వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని 1 మినిట్ అయిన తర్వాత మనం చిక్కుడుకాయలు వేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయలు యాడ్ చేసేసుకోవచ్చు. మొత్తం చిక్కుడుకాయలన్నీ వేసేసుకుని ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, ఎక్కువసేపు ఏమీ వేయించక్కర్లేదు, కొంచెం వేయించితే సరిపోతుంది. మళ్ళీ పేస్ట్ కింద అయిపోతాయి చిక్కుడుకాయలు అనేవి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకుందాం. రుచికి తగ్గ ఉప్పు, బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇంకొంచెం మగ్గాలి ఇవి.
అలా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిరకాయ, ఎండుమిరకాయ కూడా వేసాం కదా, కొంచెం వేసుకుంటే సరిపోతుంది కారం. కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకుని 2 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుంది. ఆల్మోస్ట్ అయిపోయింది కర్రీ. కారం వేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుని మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends, love you all.